హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి స్నాక్స్ అండి, evening snacks. వర్షం వచ్చినప్పుడు వేడి వేడిగా ఇలా ఈజీగా చేసుకొని తినే healthy snacks అండి. తోటకూర గ్యారెలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగాల శనగపప్పునైతే నానబెట్టుకోవాలి. ఒక పావు కిలో వరకు శనగపప్పు తీసుకున్నాను. ఒక కట్ట తోటకూర తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి.
అల్లం ముక్క, కరివేపాకు.
వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ, అల్లము, వెల్లుల్లి, కరివేపాకు ఇవైతే తీసుకున్నాను. ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. మిక్సీ జార్లోకి మనం నానబెట్టుకున్న పప్పును వేసుకోవాలి. ఒక పిడికెడంత పప్పు తీసి పక్కకు పెట్టేసి మిగిలింది మొత్తం మిక్సీ జార్లో వేసుకోవాలండి. 4-5 పచ్చిమిరపకాయలు, 2 రెమ్మలు కరివేపాకు, 7-8 వెల్లుల్లి రెబ్బలు, ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ ముక్కలు, వీటిని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. 1 ఇంచు అల్లం ముక్క అండి. అల్లాన్ని కూడా ఇలా కట్ చేసి ఇంకా మిక్సీ అయితే పట్టుకుందాము. చూడండి, వాటర్ అయితే ఏం వేయకుండానే మిక్సీకి అయితే మెత్తగా పట్టుకున్నాను. రుచికి సరిపడి ఉప్పు వేసుకొని ఈ పిండిని అయితే పట్టుకోవాలి. ఓకేనా? లేకపోతే మనం పిండి కలిపేటప్పుడైనా ఉప్పు వేసి కలుపుకోవచ్చు. ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసుకొని ఇందులోకి 2-3 చెట్లంతా కొత్తిమీర, అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న తోటకూర ఆకులు శుభ్రంగా కడుక్కోవాలండి. ఇట్లా వాటర్లో వేసి పెడితే మనకు ఏమన్నా ఇసుక ఇట్లుంటే ఆకులకి అడుక్కి వెళ్ళిపోతుంది. అలా నేనైతే వాటర్లో వేసి అయితే పెట్టుకున్నాను. తోటకూర, కొత్తిమీర, అలాగే మనం ముందుగా తీసి పక్కకు పెట్టుకున్న శనగపప్పు నానిందే అండి. శనగపప్పును ఒక 2-3 గంటలు నానబెట్టుకుంటే మనకు పప్పు అనేది బాగా నాని మంచిగా పిండి అయితే మెత్తగా అవుతుంది మిక్సీకి పట్టుకున్నప్పుడు. ఓకేనా? ఇలా అన్నీ వేసి ఇంక ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఇంకా డీప్ ఫ్రైకి సరిపడు నూనె అయితే పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకొని నూనె అయితే పోసుకోవాలి. నూనె వేడైందా లేదా అని చెక్ చేసుకోవడానికి చిన్న పిండి ముద్దనైతే వేస్తున్నాను. ఇలా చిన్న పిండి ముద్దను వేసుకున్నాక మనకు ఇలా పైకి తేలి మంచిగా ఉడుకుతున్నప్పుడు బుడగలు బుడగలుగా పైకి తేలి అటు ఇటు తిరుగుతున్నప్పుడు ఇంకా మనము ఒక ఇక చేతుల మీదనే కొంచెం అంత పిండి తీసుకొని, నిమ్మకాయ సైజ్ అంత పిండి తీసుకొని ఇలా రౌండ్ ఒత్తుకొని ఫింగర్స్ మీద ఓన్లీ వేళ్ళ మీదనే ఇలా పల్చగా ఒత్తుకోవాలి. పల్చగా అంటే బాగా పల్చగా కాదు, బాగా మందంగా కాదు. ఓకేనా? నేను ఇక్కడ చూపెట్టిన విధంగా గ్యారెలు అయితే ఇలా ఒత్తుకొని వేసుకోవాలి.
మనకు ప్యాన్లో ఎన్ని పడుతున్నాయో అన్నీ వేసుకొని, అన్నీ అయితే వేసుకొని మంచిగా కాల్చుకోవాలి. చూడండి, ఒకవైపు కాల్చుకున్నాక రెండో వైపు కూడా ఇలా తిప్పేసుకోవాలి.
తీ డోరు.
వీటిని అయితే మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకోవాలండి, ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకు లోపల పిండి అలానే ఉంటుంది, పైన అనేది నల్లగా రెడ్గా అయిపోతుంది. అందుకనే మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకొని ఇంకా మనము జల్లిగంటతో తీసుకొని ఇంకా చల్లారినాకనైనా వేడి వేడిగానైనా తింటే ఎంతో రుచికరమైన తోటకూర గారెలు అయితే రెడీ అయినాయి. ఇంకా మిగిలిన పిండిని కూడా సేమ్ నేను చూపెట్టిన విధంగానే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎంతో రుచికరమైన తోటకూర గారెలు అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్. చూడండి ఎంత బాగున్నాయో, క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్.